ఇప్పుడు 2 months elections ఉన్నాయి ఆంధ్రాలో.
అవునన్న.
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
నేనైతే వైసీపీ అన్న.
వైసీపీ. ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు చేసే మంచి పనులు కరోనా టైంలో చేసే చాలా మంది ఆదుకున్నారు.
ఉమ్.
దానివల్ల అయితే వైసీపీ అనుకుంటున్నాను.
పథకాలు అన్నీ అందుతున్నాయా?
అందుతున్నాయండి.
మీకేమందాయి?
మాకంటే మాకంటే ఏమీ లేదన్న ప్రస్తుతానికైతే.
జగన్. ఉమ్. ఉమ్.
మాకంటే ఏం కావాలంటే ఏమనుకున్నా వచ్చాయన్న.
ఏమొచ్చినాయి?
అంటే ఇప్పుడు నేనైతే అక్కడ ఉండట్లేదు.
ఉమ్. ఇంట్లో వాళ్ళకి అందుతున్నాయి.
ఇంట్లో రేషన్ కరెక్ట్ టైంకి వస్తుందన్న.
ఏమంది? ఉమ్.
ఆ?
ఇంటికి వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది.
ఇంకా
ఇంకేమన్నా ఆ?
45,000 పెన్షను, అమ్మ ఒడి మరి లేరు కదా.
అమ్మఒడి అంటే మాకు ఎవరు లేరు, సిస్టర్స్ ఎవరు లేరు కాబట్టి.
45 years వాళ్ళకి పెన్షను.
45 years అంటే ఎవరు లేరు. మమ్మీ మాకు లేరు కాబట్టి పెన్షన్ లేదు.
ఓకే. వచ్చినంత వరకు మీకు అందైనంత వరకు అందుతున్నాయి. మీకు ఏం అర్హత ఉందో అవన్నీ అందుతున్నాయి.
అందు ఆమె అందుతున్నాయన్న.
అందుతున్నాయి. మరి ప్రతిపక్ష పార్టీలు ఎందుకు వ్యతిరేకం చేస్తున్నాయి అంటావు?
దేనికి ప్రతిపక్షానికి చేస్తాయి కదన్న, అది చేయకపోతే ఎలా?
ఈ, ఆ, ఆ,
ప్రతిపక్షానికి చెయ్యాలి తప్పదు కదా.
ఆ. అంతకుముందు ప్రభుత్వంలో హామీల పరంగా ఇంత న్యాయంగా ఇచ్చిన మాట మీద నిలబడ్డే నాయకుడిని చూసావా?
ఆ. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆ జగన్ అని చెప్పారన్న, మా పథకాలు మీకు అందితేనే ఓటేయండి, లేదంటే లేదు.
ఆ, ఉమ్,
ఇంత కాన్ఫిడెంట్ చెప్పే నాయకులు ఇంకెవరు ఉన్నారన్న?
ఆ. మరి నిజంగా ఆయన చెప్పినట్టు ప్రతి కుటుంబానికి న్యాయం జరిగితేనే మీరు నాకు ఓటేయండి అన్నారు కదా, మీరు జరిగిందా ప్రతి కుటుంబానికి న్యాయం?
ఓటేయండి, లేదంటే లేదు. నేనైతే జరిగింది అనుకుంటున్నానన్న.
ఉమ్.
మరి మిగతా వాళ్ళ సంగతి చెప్పలేం కదా.
మీ వరకు జరిగింది.
మా ఏరియా వారికి అయితే చూసుకుంటే జరిగింది అనుకుంటున్నాం, మిగతా చెప్పలేము.
ఉమ్, ఉమ్. బాబు గారికి చంద్రబాబు జగన్ గారికి డిఫరెన్స్ చెప్పండి, ఏం చెప్తావు?
బాబు గారికి అంటే అతని ఎక్స్పీరియన్స్కి ఇతని ఎక్స్పీరియన్స్కి చాలా తేడా.
ఉమ్,
బాబు గారిది ఎక్స్పీరియన్స్.
ఉమ్.
మరి ఇతను కొత్త యువ నాయకుడు కాబట్టి చూడాలి.
బాగా చేస్తున్నాడు ఈయన కూడా. ఓకే. సో 151 సీట్లు వచ్చినాయి పోయినసారి జగన్ గారు భారీ మెజారిటీతో గెలిపించారు. ఈసారి ఎన్ని వస్తాయి 175కి?
ఈసారి 175కి చెప్పుకోలేం మనం, చూడాలి. అది మనం చెప్పుకో మనం
అంటే గవర్నమెంట్ ఫామ్ చేసే సీట్లు అయితే వస్తాయి.
వస్తాయి.
Okay, thank you.